Revanth Reddy గారు నిన్న మంత్రులు కూసబెట్టి ఎన్నికలకు పోదామంటే మంత్రులందరూ అన్నారట ఎమ్మెల్యేలు, ఒక సీటు గెలిచేటట్టు లేదు ఇప్పుడు ఎన్నికలు పెడితే, ఒక్క సీటు గెలిచేటట్టు లేదని దాని పేరు ఒకటితో ఆపి కొద్ది రోజులు పోస్ట్పోన్ చేస్తారు. మళ్ళీ ఏదో ఆశ పెడతారట, మళ్ళీ ఆశ పెట్టి ఓట్లు వేయించాలనేది ఆయన తపన. ఉన్న సర్వే రిపోర్ట్ ఆరు జెడ్పీటీసీలు ఆరు ఎంపీపీలు గెలుస్తున్నాయని రిపోర్ట్ వచ్చింది. వారు ప్రభుత్వం అక్కడిని ఫ్లాప్ అయింది, మీకు తెలుస్తుంది. ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు ఒకటైంది ఇప్పుడు. దీనికి రేవంత్ రెడ్డి దించడం ముస్లిం గుడ్లాట అయిపోయింది. రాహుల్ గాంధీ క్యాన్సిల్ అయింది ఎందుకు? రాహుల్ గాంధీ వరంగల్కి వచ్చి జనంలో అభిప్రాయం తీసుకుందామని. రేవంత్ రెడ్డి ఎట్లా చేస్తారు? రేవంత్ రెడ్డి అని అబద్ధం మాటలు చెప్తాను, ఏ ఇది చేసినా అది చేసినా అని రాహుల్ రాహుల్ గాంధీ చెప్తాను. రాహుల్ గాంధీ టైం కూడా ఇస్తలేడు దీనికి. ఈ మోసకారం తెలిసిపోయింది రాహుల్ గాంధీ గారు కూడా. ఆరు నెలల నుంచి టైం ఇస్తలేడు. నిన్న వరంగల్ వద్దామని ప్రయత్నం చేస్తే ఇక నా పరువు పోతుందని పోయి కాలు కట్టుకున్నాడు, పోయి ఫోన్ చేసి వార్తలు తిరుగుతాడు అని చెప్పిండు. ఈ మాటలన్నీ ఢిల్లీలో చెప్పిండు రాహుల్ గాంధీ. ఏ మేము తెలంగాణలో మొత్తం చేసినాం, రుణమాఫీ చేసినాం, రైతు బంధు ఇచ్చినాం, రెండు వేలు నాలుగు వేల పెన్షన్ అన్ని చెప్పిండు. ఆ ఢిల్లీ వాళ్ళు అన్ని తెలుసుకొని ఏం చేయలేదంటే గురువుల దగ్గర కాంగ్రెస్ జీరో, మహారాష్ట్రలో జీరో చెప్పిండు. అంటే Congress Party అంతా అబద్ధాల కూరని తెలిపింది. దయచేసి ఇప్పుడు ఏమనుకుంటారు, బా కేసీఆర్ కోరుకుని తప్పు చేసామని అంటారు కదా, అంటారా లేదా? ఇదే ఊరుకున్నారు. వంద వంద సీట్లు గెలుస్తాం మనం ఇప్పుడు ఎన్నికలు వస్తే వంద సీట్లు గెలుస్తాం, వంద సీట్లు. ఇప్పుడు ఇప్పుడు మీరు ఇప్పుడు ధైర్యంగా ఉండాలి.